వీళ్ళు యంగ్ ఏజ్లో ఉంటారు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు ఉంటారు. వీళ్ళల్లో రక్తం సహజంగానే కొద్దిగా థిక్గా అవడం, అంటే మందంగా అవడం చూస్తాం, దానివల్ల క్లాట్స్ అవడం చూస్తుంటాం అన్నమాట. నమస్కారం అండి, మీతో మాట్లాడుతున్న doctor Karuna Kumar, consultant hematologist and bone marrow transplant physician. ఈరోజు ముఖ్యంగా Blood Clots ఎన్ని రకాలు, ఏ పరిస్థితుల్లో వస్తుంది, రాకుండా ఏ జాగ్రత్తలు తీసుకోవాలి. బ్లడ్ క్లాట్ అనేది ఇప్పుడు ఉదాహరణ పేషెంట్ నా దగ్గరకు వచ్చినప్పుడు కొంతమంది ఈ రెడ్ స్పాట్స్ ఉంటాయి స్కిన్ పైన, ఆ రెడ్ స్పాట్స్ చూపించి డాక్టర్ బ్లడ్ క్లాట్ అయింది క్లాట్ అయింది అంటారు. యాక్చువల్గా అది బ్లడ్ క్లాట్ కాదు, బ్లడ్ లీక్ అవడం వల్ల ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు వచ్చే ఇదిగా చూస్తాం. క్లాట్ అంటే ఏంటంటే మన రక్తనాళం ఉంటుంది కదా, బ్లడ్ పైప్ లెక్క ఉంటుంది కాళ్ళల్లో కానీ బాడీ లోపల అన్ని చోట్ల హార్ట్ నుంచి కనెక్ట్ అయి ఉంటుంది కదా. ఈ ప్రవహించే బ్లడ్ లోపల ఉంటుంది, రక్తనాళం లోపల. ఆ ప్రవహించే బ్లడ్ మధ్యలో బ్లాక్ అయితే ఏ విధంగా అయితే పైప్ వాటర్ పైప్ బ్లాక్ అయితే వాటర్ ఫ్లో జరగదో, అదేవిధంగా రక్తనాళం బ్లాక్ అయితే దాన్ని బ్లడ్ క్లాట్ అంటాం. ఈ బ్లడ్ క్లాట్ అనేది ఎక్కడ జరగచ్చు, సాధారణంగా కాళ్ళల్లో జరగచ్చు, బాడీ పార్ట్ ఏ పార్ట్స్లో జరగచ్చు. కామన్గా మేము చూసే కేసెస్ అంటే డీప్ వీన్ thrombosis అంటాం. డీప్ వీన్ thrombosis జనరల్గా కాళ్ళల్లో, రెండు కాళ్ళల్లో వస్తుంది. ఇది కాఫ్ మజిల్స్ కానీ లేదంటే థై మజిల్స్ లోపల కానీ సాధారణంగా జరగడం చూస్తుంటాం. డీవీటీ, డీప్ వీన్ thrombosis అంటాం. కొన్నిసార్లు ఈ క్లాట్ ఎక్స్టెండ్ అయ్యి ఇదే బ్లడ్ వెజల్ అంటే కాళ్ళలో ఉండే బ్లడ్ వెజల్స్ ఎక్స్టెండ్ అవుతూ పైకి వెళ్ళి ఉదరంలోకి వెళ్ళి అక్కడి నుంచి సడన్గా ఊపిరితిత్తుల్లోకి స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దీన్ని పల్మనరీ థ్రాంబో ఎంబాలిజం అంటాం. అంటే లెగ్స్లో ఉన్న క్లాట్ ఎక్స్టెండ్ అయ్యి లంగ్స్ వరకు స్ప్రెడ్ అయినప్పుడు పల్మనరీ థ్రాంబో ఎంబాలిజం అంటాం. ఇదే విధంగా క్లాట్స్ అనేవి రకరకాలు, బ్రెయిన్లో ఫామ్ అయినప్పుడు సిఎస్విటి అంటాము, లేకపోతే ఇంకా హ్యాండ్ వెజల్స్లో కానీ. ఈ బ్లడ్ క్లాట్స్లోనే ఈ హార్ట్ అటాక్ కదా, మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్, లేదంటే డిఫరెంట్ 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 శరీర భాగాల్లో జరిగే క్లాట్స్ని కూడా అన్నీ వర్తిస్తాయి. క్లాట్స్ ఎక్కువ ఎక్కువ ఎవరు చూస్తాము? జనరల్గా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళకి, బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఫుడ్ అలవాట్లు బాగా ఇర్రెగ్యులర్గా ఉండే వాళ్ళకి, జంక్ ఫుడ్ బాగా తినే వాళ్ళకి, ఆల్కహాల్ బాగా తీసుకునే వాళ్ళకి, ఎక్కువసేపు కూర్చొని కదలకుండా ఎక్సర్సైజ్ లేకుండా ఉండే వాళ్ళకి, లాంగ్ జర్నీస్ చేసే వాళ్ళకి కదా. సో ఈ పర్టికులర్ కేటగిరీ అంతా ఒక కేటగిరీలో వస్తారు. వీళ్ళంతా ఏజ్ ఎక్కువ ఉంటుంది, లేక మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కోమార్బిడిటీస్ ఉంటాయి. వీళ్ళలో వచ్చే క్లాట్స్ జనరల్గా వాళ్ళకున్న కాంప్లికేషన్స్ వల్ల, రిస్క్ వల్ల వచ్చేదిగా ఉంటుంది. సో నేను మాట్లాడేది ఎవరంటే ఒక సెట్ ఆఫ్ పేషెంట్స్, వీళ్ళు యంగ్ ఏజ్లో ఉంటారు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు ఉంటారు. వీళ్ళల్లో రక్తం సహజంగానే కొద్దిగా థిక్గా అవడం, అంటే మందంగా అవడం చూస్తాం, దానివల్ల క్లాట్స్ అవడం చూస్తుంటాం అన్నమాట. ఈ పర్టికులర్ కేటగిరీకి సంబంధించిన డిసీజెస్ చూస్తే కొన్ని ఆటో ఇమ్యూన్ డిసీజ్, కొన్ని యాప్లా అనే డిసీజ్, యాంటీఫాస్ఫోలిపిడ్ యాంటీబాడీ సిండ్రోమ్ అనే ఒక డిసీజ్, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఒకటి. తర్వాత జన్యు లోపాల వల్ల వచ్చే బ్లడ్ క్లాటింగ్ టెండెన్సీ అంటాం, అంటే ఈ హోమోసిస్టీన్ అధికంగా ఉండడము, లేకపోతే factor five Leiden mutation, prothrombin gene mutation, protein C, protein S deficiencies, ఇట్లా రకరకాల జెనెటిక్ మ్యూటేషన్స్ అని కొన్ని ఉన్నాయి అన్నట్టు. ఇప్పుడు జనరల్గా యంగ్ ఏజ్లో బ్లడ్ క్లాట్ అయిపోతే ఫస్ట్ ఆలోచించాల్సింది అంటే ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్ ఉందా లేదా, అంటే పేషెంట్ ఓవర్ వెయిట్ ఉన్నాడా, డయాబెటీస్ ఉందా, హైపర్ టెన్షన్ ఉందా, లైఫ్ ఎట్లుంది, యాక్టివ్గా పనిచేస్తున్నాడా లేదా, ఎక్సర్సైజ్ చేస్తున్నాడా లేదా, సెడెంటరీ లైఫా, ఎక్కువ లాంగ్ జర్నీ ఏమైనా చేసినాడా, ఏమన్నా హార్మోనల్ లేడీస్ అయితే ఏమన్నా హార్మోనల్ పిల్స్ వేసుకున్నారా ప్రెగ్నెన్సీలో, ఎస్పెషల్ ప్రెగ్నెన్సీ కూడా ఏంటంటే బ్లడ్ కొద్దిగా చిక్కవ్వడం సహజంగా జరుగుతుంది. సో వీళ్ళల్లో కూడా కొద్దిగా రిస్క్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఈ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఇవన్నీ చూసుకోవడం ఇంపార్టెంట్. ఇవి ఏమీ లేవు, యాక్టివ్ పేషెంట్ బ్లడ్ క్లాట్ అయింది, యంగ్ ఏజ్లో అయిందంటే జనరల్గా ఇది ఒక బ్లడ్ సంబంధించిన డిజార్డర్ ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. వీటిల్లో ఇందాక చెప్పిన ప్రాబ్లమ్స్ కాకుండా కొన్నిసార్లు సికిల్ సెల్ అనే ప్రాబ్లము, పిఎన్హెచ్ పారాక్సిమల్ నాక్టర్నల్ హిమోగ్లోబిన్ అనే ప్రాబ్లము, తర్వాత జాక్ టూ సంబంధించిన అంటే ఎంపీఎన్ సంబంధించిన డిజీజెస్ కూడా రేర్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో వీటన్నిటికీ యంగ్ ఏజ్లో క్లాట్ అయినప్పుడు హెమటాలజిస్ట్ పాత్ర చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఎందుకు జరిగింది ఏందని చూసుకొని వీళ్ళల్లో టెంపరీగా బ్లడ్ థిన్నర్స్ ఇచ్చి మళ్ళీ వెనక్కి వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉందన్నప్పుడు కొద్దిగా లాంగ్ టర్మ్ లేదంటే ఇండెఫినెట్గా లైఫ్ లాంగ్ బ్లడ్ థిన్నర్స్ వాడాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఈ ఒక్కొక్క డిసీజ్లో ఏ బ్లడ్ థిన్నర్ సెలెక్ట్ చేసుకోవాలనే డిసిషన్ కూడా మీ డాక్టర్ మళ్ళీ చూసిన తర్వాత తీసుకుంటాడు.